M news కి స్వాగతం. ప్రతి ఒక్కరు తమ ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి. షుగర్, బీపీ, మోకాళ్ల నొప్పులు వంటి వాటికి హోమియోపతి మందులు బాగా పనిచేస్తాయని, ఇదే విషయాన్ని ఇక్కడికి వచ్చిన వైద్యం చేయించుకుంటున్న వారు మరికొంతమందికి చెప్పాలని అర్తమూరు గ్రామంలో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే ఉచిత హోమియో నూట ఎనభైవ మెడికల్ క్యాంపును తన భార్య శ్రీదేవితో కలిసి ప్రారంభించిన అనంతరం S B S R charitable trust chairman Satti Bulliswamireddy అన్నారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలోని తమ లైబ్రరీ వద్ద ప్రతి నెల మూడవ శనివారం రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల వైద్యుల సహకారంతో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత హోమియో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ రోజు నూట ఎనభైవ హోమియో మెడికల్ క్యాంపును తన సతీమణి శ్రీదేవి, హోమియో వైద్యులు సాయి సుధా, అమృత, ఐశ్వర్య, పద్మావతి, వీరభద్రారావు ట్రస్ట్ సభ్యులతో కలిసి సత్తి బుల్లిస్వామిరెడ్డి ప్రారంభించారు. వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులకు కావలసిన మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో SBSR ట్రస్ట్ సభ్యులు తాడి సుబ్బిరెడ్డి, ఓగిరెడ్డి రామారెడ్డి, తాడి శ్రీనివాసరెడ్డి, చిల్ల రామకృష్ణారెడ్డి, వెలగల శివారెడ్డి, ఉదయగిరి ఆంజనేయులు, ఎస్వివి సత్యనారాయణ రెడ్డి, కేబిఎస్ఎన్ రాజు, జీవీఎస్ఎన్ మూర్తి, తాడి రామారెడ్డి, కోవూరి గంగిరెడ్డి, వెంకటరెడ్డి, కర్రి సుజాత, హేమలత తదితరులు పాల్గొన్నారు.
క్రమశిక్ష. మనం పది గంటలకు మొదలెడతా ఉన్నామంటే ఖచ్చితంగా ఆ టయానికి మనం మొదలు పెట్టగలనన్నాలే మనం ఈ కార్యక్రమం చేయాలి, అంటే చేయక్కరన్నా. మరి ఈ కార్యక్రమం నిరంతరం ఇలా చేయగలుగుతున్నాం అంటే సిద్ధాంతం లేకుండా అయితే మనం ఏం చేయలేం. ఈ కార్యక్రమం ఇన్ని గంటలకు మొదలెట్టాలి, పది గంటలకు టెన్షన్గా ఇక్కడ మొదలెట్టాలి, పది గంటల ఒంటి గంట అవతలకి ఇక్కడ మనం క్లోజ్ చేయాలి అనే ఒక రూల్ మనం మొదటి నెల నుంచి క్రమం తప్పకుండా పాటిస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగాలని కార్యకర్తలకి అందరికీ ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. యాభై నెలల నుంచి చేయగలుగుతున్నాం అంటే వివిధ గ్రామాల నుంచి మీరు వచ్చి తీసుకుని ఎల్లబట్టే చేయగలుగుతున్నాం. ఇది ఎవరు రాకపోతే, ఎవరికి పని చేయకపోతే మాకు ఈ డబ్బు కూడా ఖర్చు వేస్టే కదా. అందుకని మీరు పని చేసిన వాళ్ళు మాత్రం మీరు క్రమశిక్షణగా మందు వాడుకొని మీకు పని వర్క్ చేసింది అనుకుంటే మీరు మీ ఇంటి దగ్గరలో, మీ ఈదిలో, మీ గ్రామంలో ఎవరో కొంతమంది మెడిసిన్స్ కొనుక్కోలేక బాధపడుతూనే ఉంటారు. వారిని తీసుకొచ్చి మీరు వారికి ఇక్కడ మెడిసిన్ ఇప్పించినట్లయితే అది ఈ మాకైతే ఏ ఫలితం వస్తుందని ఆశిస్తున్నామో ఆ ఫలితంలో మీకే ఎక్కువ భాగం వస్తుంది. అందుకని ఈ కార్యక్రమాన్ని ప్రతి వాళ్ళు ఉపయోగించుకునేలాగా మౌత్ టాక్ అంటాం.
ఇది ఇక్కడ ఏం జరుగుతుందో మనం చెప్పగలిగితే పక్క వాళ్ళకి పని అవుతుంది. మనకు బాగానే అయింది, మనం పక్క వాళ్ళకి చెప్తే వాళ్ళు బాధలతో వాళ్ళు ఎక్కడ సుఖపడిపోతారో అనుకోకుండా వాళ్ళకు కూడా ఏదైనా బాధలు ఉంటే తగ్గించగలమని మనం కానీ అనుకుంటే ఈ కార్యక్రమం పూర్తిగా సక్సెస్ అవుద్ది. మరి వేళ శ్రీమతి శ్రీదేవిని కార్యక్రమానికి ఆగమనం గెస్ట్ మనకి.
వాటికి ఇక్కడ మందులు ఉన్నాయండి. హోమియోపతిలో పూర్తిగా క్యూర్ అవుతుంది. మీరు ఒకరికొకరు సపోర్ట్ చేసి ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పి వాళ్ళు కూడా వాడుకునేలాగా సహాయం చేస్తారని, ఇక్కడ ఇది ఎక్కువ అవేర్నెస్ తీసుకురావాలి. ఈ మెడిసిన్ యొక్క గొప్పతనం ఏంటనేది అందరూ తెలుసుకోవాలని నా మనవి. కొంచెం షుగర్కి, బీపీకి కూడా అన్నిటికీ కూడా ఇక్కడ చాలా మంచి మందులు ఉన్నాయండి. సార్ చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడ మందులు తెప్పిస్తున్నారు. దాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. నొప్పులు అంటున్నారు, చాలామంది వస్తున్నారు, మళ్ళీ పూర్తిగా వాడకుండా ఒక నెలతోనే వదిలేసి వెళ్ళిపోతున్నారు. కంటిన్యూ చేయండి. మినిమం త్రీ ఫోర్ మంత్స్ అయినా వాడితే కానీ క్యూర్ అవ్వదండి. ఇంగ్లీష్ ట్యాబ్లెట్ లాగా ఇలా వేసుకుని వెంటనే అలా తగ్గిపోయేది కాదండి హోమియో. నెమ్మది నెమ్మదిగా లోపల నుంచి క్యూర్ అవుతూ వస్తుంది. పూర్తిగా రికవరీ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, కానీ కొంచెం టైం పడుతుంది. ఓర్పుగా వాడుకుంటారని.
ఈ హోమియోపతి విషయానికి వస్తే మీకు షుగర్కి కానీ నొప్పులకి కానీ దేనికన్నా ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి వైద్యం ఉందండి. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.